Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా రుచిగా ఉండే మెంతికూర టమోటా పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ అలానే ఈ పచ్చడిని ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే వారం రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో ఇక లేట్ చేయకుండా ఈ మెంతికూర టమోటా పచ్చడిని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మెంతికూర టమోటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిర్చిని ఇలా సగానికి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎండుమిర్చిని కట్ చేసుకోకుండా డైరెక్ట్గా అలా వేసేసారంటే లోపల గింజలు అనేవి వేగవన్నమాట. అప్పుడు మనకి చట్నీ అనేది అంత టేస్టీగా ఉండదు. సో అందుకని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నారంటే మనకి లోపల గింజలు కూడా చక్కగా వేగి మనం చేసుకోబోయే చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, ఎండుమిర్చి ఇలా లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకోండి. ఇలా నువ్వుల్ని వేసుకోవడం వలన మనం చేసుకోబోయే చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఆరోగ్యానికి కూడా ఈ నువ్వులు అనేది చాలా మంచిదనమాట. నువ్వుల్లో మనకి అధిక శాతంలో కాల్షియం ఉంటుందన్నమాట. సో ఈ నువ్వులను వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, జస్ట్ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే మనకి ఇవి చూసారా ఇలా చిటపట్లు ఆడుతాయి అనమాట. ఇలా చిటపట్లు ఆడేటప్పుడు ఇప్పుడు వీటన్నింటిని కూడా తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ ఎండుమిర్చి, నువ్వులు అలాగే ధనియాలని ఇలా గంటితో తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొక టీ స్పూన్ వరకు నూనెను వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి 1 కప్పు మెంతి ఆకులను వేసుకోండి. ఈ మెంతి ఆకుల్ని శుభ్రంగా కడిగేసి కొద్దిగా తడారిపోయిన తర్వాత వేసుకోండి. అండ్ అలానే ఇక్కడ ఆకులను మాత్రమే వేసుకోవాలి, కాడలను వేసుకోవద్దు. కాడలను వేసుకున్నారంటే మీకు ఈ పచ్చడి అనేది ఎక్కువ చేదుగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కేవలం ఆకులను మాత్రమే తుంచుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ నూనెలోకి వేసుకోవాలి. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే మీకు పచ్చడి అనేది అంత టేస్టీగా వస్తుంది అనమాట. మీరు సరిగా ఈ మెంతాకును ఫ్రై చేసుకోకపోతే మీకు పచ్చడి అనేది చేదుగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ మెంతాకు అనేది కొద్దిగా నీళ్ళను వదులుతూ ఉంటుందన్నమాట. ఆ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ మనకి 4-5 నిమిషాలకే చూసారా ఈ విధంగా చక్కగా దగ్గరగా అయిపోతుందన్నమాట.
ఇప్పుడు ఈ మెంతాకును కూడా తీసేసి వేరొక గిన్నెలోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఇంకొక టీ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక 3 నుంచి 4 వరకు బాగా పండిన టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా టమోటా ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టమోటా ముక్కలు అనేది ఇలా కొద్దిగా ఒక 50% ఉడికిన తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మనకు ఆల్రెడీ టమోటాలు పుల్లగా ఉంటాయి కదా, కాబట్టి కొద్దిగా వేసుకోండి. ఒకవేళ మీరు వేసుకున్న టమోటాలని మరీ పుల్లగా ఉంటే చింతపండు వేసుకోకపోయినా కానీ నో ప్రాబ్లం, బట్ కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చింతపండుని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టేసి ఈ టమోటా ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మీకు టమోటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా బాగా మెత్తగా అయిన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు కొత్తిమీర కొమ్మల్ని తీసుకొని వాటిని ఈ విధంగా కాడలతో సహా తుంచుకొని ఇందులోకి వేసుకోండి. ఈ పచ్చళ్ళలో ఇలా కొత్తిమీర కాడలు వేసుకుంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఇలా ఖచ్చితంగా ఇంతవరకు కొత్తిమీరను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 8 నుంచి 9 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసి ఒక్క అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఈ కొత్తిమీర, వెల్లుల్లి అండ్ జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. సో ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి, అలాగే నువ్వులు ఉన్నాయి కదా, వాటిని ఫస్ట్ మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న మెంతాకు ఉంది కదా, ఆ మెంతాకును వేసుకొని ఇప్పుడు మాత్రం దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు మాత్రం అస్సలు వేయకూడదు. నీళ్లు వేస్తే మీకు ఈ పచ్చడి అనేది నిలవ ఉండదన్నమాట. కాబట్టి నీళ్లు వేయకుండానే దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా గట్టిగానే ఉంటుందన్నమాట. కాకపోతే వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టమోటా మిశ్రమాన్ని వేసుకోండి. టమోటా మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని పల్స్ మోడ్లో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని పల్స్ మోడ్లో ఆన్ ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నారంటే మీకు పచ్చడి అనేది అచ్చంగా రోట్లో దంచినట్లుగానే కచ్చాపచ్చాగా గ్రైండ్ అవుతుంది అనమాట.
అప్పుడు మనకి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నేను మీకు గ్రైండ్ చేసాక చూపిస్తున్నాను చూసారా, ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగా నలిగి నలగనట్టుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకోండి. దీనికి తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. మీరు కావాలంటే తాలింపు పెట్టుకోండి, బట్ తాలింపు పెట్టకపోయినా కానీ ఈ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంతగా చెప్తున్నాను అనుకోవద్దు, మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారు. ఈ పచ్చడిని మనం ఎండుమిర్చి వేసి ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మీకు వారం నుంచి 10 రోజుల వరకు నిలవ కూడా ఉంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఒకసారి ప్రిపేర్ చేసుకున్నారంటే వారం రోజుల పాటు ఇడ్లీలోకైనా దోశలోకైనా లేదంటే అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా తినేయచ్చు. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిర్చిని తీసుకొని వాటిని ఈ విధంగా సగాలుగా తుంచుకొని నూనెలోకి యాడ్ చేసుకోండి. ఇలా ఎండుమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవడం వలన మనకి లోపల గింజలు కూడా చక్కగా వేగి మనం చేసుకోబోయే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందన్నమాట. సో ఇలా ఎండుమిర్చిని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించుకోవద్దు. అలా వేయించుకున్నారంటే ఇవి మాడిపోయి మీకు పచ్చడి అనేది చేదుగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని లో ఫ్లేమ్లోనే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఎండుమిర్చిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే నూనెలోకి ఒక పెద్ద కట్ట నుంచి తుంచి శుభ్రం చేసిన పుదీనా ఆకుల్ని వేసుకోండి. ఇది కప్పుల్లో చెప్పాలంటే ఒక 2 నుంచి 3 కప్పుల వరకు ఉండొచ్చు. పుదీనాని కాడలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే తుంచుకొని వేసుకోండి. వేసుకొని ఈ పుదీనాని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి పుదీనా అనేది ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఆ నీళ్ళన్నీ కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న పుదీనాను కూడా ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక 2 టీ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి బాగా పండిన 2 మీడియం సైజ్ టమోటాలను తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ టమోటాలను కూడా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలు ఉడికి ఇలా కొద్దిగా గుజ్జులాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమోటా మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. టమోటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని వేసుకోండి. అండ్ అలానే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఒక 10 నుండి 12 వరకు వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ ఈ ఎండుమిర్చి కారాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని ముందే గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది తొలకలు తొలకలుగా లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. సో చూసారా, ఇక్కడ ఎండుమిర్చిని నేను మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా ఫ్రై చేసి రెడీగా పక్కన పెట్టుకున్న పుదీనాని వేసుకోండి. అండ్ అలానే పూర్తిగా చల్లారిన టమోటా మిశ్రమాన్ని కూడా వేసుకొని దీన్ని పల్స్ మోడ్లో మిక్సీని ఆన్ ఆఫ్ చేసుకుంటూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనం పచ్చడి అనేది రోట్లో చేసినట్లుగా చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. అంతే, ఇంకా ఈ చట్నీకి పోపు వేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా సింపుల్ ఈ చట్నీ. మీకు చట్నీ చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా చాలా సింపుల్, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేసిన తర్వాత మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు చూడండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, లేదంటే ఇడ్లీ దోశల్లోకి మంచి చట్నీని ఏదైనా తినాలనుకున్నప్పుడు కానీ ఒక్కసారి ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోండి. వారం రోజుల పాటు మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకైనా, దోశకైనా, వడకైనా, ఉప్మాకైనా, చపాతీ, రైస్ ఇలా ఎందులోకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.